అమెరికా మాజీ అధ్యక్షుడు జో బైడెన్ ప్రోస్టేట్ క్యాన్సర్ బారిన పడ్డారు. పరీక్షల్లో క్యాన్సర్ నిర్ధారణ అయినట్లు బైడెన్ కార్యాలయం ఓ ప్రకటనలో తెలిపింది. ఇటీవల బైడెన్కు ప్రోస్టేట్ క్యాన్సర్ వ్యాధికి సంబంధించిన లక్షణాలు కనిపించడంతో వైద్యులు పరీక్షలు నిర్వహించారు. ఆయన ప్రోస్టేట్లో చిన్న కణతి ఏర్పడినట్లు గుర్తించారు. ఈ క్యాన్సర్ తీవ్రత ఎక్కువగా ఉందని తెలిపారు. దీనికి సంబంధించి చికిత్స అందించే అంశంపై బైడెన్ కుటుంబ సభ్యులు వైద్యులతో సంప్రదింపులు జరుపుతున్నట్లు బైడెన్ కార్యాలయం తెలిపింది. బైడెన్కు క్యాన్సర్ నిర్ధారణ కావడంపై ప్రస్తుత అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ట్రూత్ వేదికగా విచారం వ్యక్తం చేశారు. జో బైడెన్కు క్యాన్సర్ నిర్ధారణ విషయం తెలిసి తాను, మెలానియా చాలా బాధపడ్డామని పేర్కొన్నారు. బైడెన్ త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నట్లు ట్రంప్ తెలిపారు. అమెరికా మాజీ ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ సైతం బైడెన్ త్వరగా కోలుకోవాలని అన్నారు. బైడెన్కు క్యాన్సర్ అనే విషయం తనను కలిసివేసిందని, ఆయన ఒక పోరాట యోధుడని ఎక్స్ వేదికగా పేర్కొన్నారు.